మేము తోకట్టుకోవడం ఏమిటి, మీరు తలకాయ ఎట్టుకోవడం ఏంటి? పాము తోకట్టుకోమన్నాడు రా అని సంతోషించాలి. వాళ్ళు తలకాయలు ఎట్టుకుంటా ఉంటున్నారు. మీరు తలకాయ ఎట్టుకున్నారు కాబట్టి నేను తలకాయే పట్టుకుంటాం, మీరే తోకట్టుకోండి. మేము ఇంత తెలివి తక్కువ వాళ్ళమా, మేమెందుకు పట్టుకుంటాం? తుచ్చమైన తోక మేమెందుకు కట్టుకుంటాం? మీరేమో చక్క తలకాయలు ఎట్టుకుంటారా? స్వచ్ఛమైన తలకాయలు అక్కర్లేదు, మేమే తలకాయలు ఎట్టుకుంటాం. అంటే ఇది ఎలా ఉంటుందో తెలుసా అండి, అవతలవాడు ఏ పని చేస్తానంటాడో అలాంటి పనే అవతలవాడు చేయడం. ఎందుకనంటే తను వృద్ధిలోకి రావడానికి కాదు, అవతలవాడు ఎలా చెప్పాడు అలా. నాకు ఒక విషయం జ్ఞాపకానికి వస్తుంది. మా మామయ్య ఒక ఆయన ఉండేవాడు, ఆయనకు ముగ్గురు కొడుకులు. ఓ రోజు నేను విశాఖపట్నం వెళ్ళినప్పుడు పెద్ద కొడుకుని పిలిచి, ఒరే నువ్వేమవుతావురా అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నేను విమానం డ్రైవర్ అవుతాను నాన్నగారు అన్నాడు. కొంచెం అదోలా చూసి, అలా ఎందుకు అవ్వాలనుకుంటున్నావు అన్నాడు మా మామయ్య. అంటే రోడ్డు మీద ఏదైనా వెళదాము అంటే ఆ కారు జీపు అన్నీ అడ్డొస్తాయండి, ఆ పడిపోతుంటే విమానానికి అయితే ఏం అడ్డుండో హాయిగా వెళ్ళిపోవచ్చు, ఎటు పడితే అటు, విమానం డ్రైవర్ అవుతాను నాన్నగారు అన్నాడు. వాడు ఆ కోణంలో చూశాడు, అందుకని నేను విమానం డ్రైవర్ అవుతాను. ఆల్రెడీ బాగానే ఉంది, ఫోన్లే పైలట్ ఆఫీసర్ బాగానే ఉంది కదా, సరే అలా నువ్వు అవ్వచ్చు, నేను సంతోషించాను. రెండో వాడిని పిలిచి, ఒరే నువ్వేమవుతావు అన్నాడు. అంటేనా వాడు పెద్దవాడు ఏం చెప్పాడో అదే కోణంలో ఆలోచించాడు. ఆలోచించి, నాన్నగారు నాన్నగారు నేను కారు డ్రైవర్ అవుతానన్నాడు. ఎందుకు అవుతావు అన్నాడు. కొంచెం బాధపడి, పోన్లే సొంత కారు అనుకుందాం అందాక అనుకుని కారు డ్రైవర్ ఎందుకు అవుతావు అన్నాడు. అంటే నాన్నగారు స్కూటర్ కానీ సైకిల్ కానీ అయితే వెళ్తున్నప్పుడు పడిపోతే దెబ్బలు తగులుతాయండి, కారు అయితే ఇలా పడిపోదు కదా, మహా అయితే ఇలా ఆగిపోతుంది, కారు గుద్దుకుంటుంది కానీ నాకేం గుద్దుకోదు కదా అన్నాడు. సరే వీడి పని కూడా బాగానే ఉంది అనుకున్నాడు. మూడో వాడిని పిలిచి నువ్వేమవుతావు అన్నాడు. నాన్నగారు నేను రిక్షా తొక్కుకుంటాను అన్నాడు. అదేమి అన్నాడు. ఎప్పుడైనా కారు పడిపోతే ప్రమాదం జరిగి తీరుతుంది, రిక్షా పడిపోతే ఏమీ అవదు పెద్ద ప్రమాదం, అందుకని రిక్షా తొక్కుకుంటానన్నాడు. కాబట్టి పెద్దవాడు మొదలుపెట్టిన కోణం మూడో వాడి దగ్గరికి వెళ్ళేటప్పటికి అధోగతి అయింది. ఎంత గొప్పగా మాట్లాడతారో చూడండి శ్రీమన్నారాయణుడు మాట్లాడితే. అందుకని దైత్యులు పాడవుతారు, మీరు సుఖపడతారు. కొన్ని వస్తువులు వస్తాయి, కనబడ్డ వల్ల నాకు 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 అనకండి, ఏమి ఇవ్వాలో నేను అంటాను, తీసుకోండి అంటాను, ఊరుకోండి. అంతేకాని అదేంటండి వచ్చింది కదా వాళ్ళకి ఇచ్చేస్తున్నారు ఏంటండి వీళ్ళకి ఇచ్చేస్తున్నారండి అనకండి, ఎవడికి ఏమి ఇవ్వాలో నేను చెప్తాను అన్నారు. అంటే వీళ్ళందరూ అన్నారు అలాగే అన్నారు. ఇప్పుడు వీళ్ళకి బుద్ధి వచ్చింది, ఇది విశ్వాసము. ఇప్పుడు వెంటనే దేవతలు ఏంటి సార్ అదే అలా ఏంటి సార్ పాల సముద్రానికి వెళ్ళి అందులో మందరగిరి ఎట్టమా, పావును తీసుకొచ్చి చుట్టమా, కరిస్తే అండి పాము తెగిపోతే అండి, లేకపోతే దానికి కుబుసం పడితే అండి, పాల సముద్రంలో మందరగిరి మునిగిపోదా అండి, ఒకవేళ అలా ఎలా ముందు పెట్టి తాడు చుట్టమా, తాడు చుట్టి దాన్ని పెట్టమా, మేమెక్కడ నించోం, మీరు పొజిషన్లు గీసిస్తారా, ఇవేమైనా అడిగారా అంటే క్షీరసాగర మథనమునకు ప్రారంభమేది విశ్వాసం. ఎందుకు విశ్వాసము చివర చెప్తాను. కాబట్టి ఇలా చెయ్యండి, మందరగిరిని తీసుకెళ్లి దింపండి, ప్రారంభం చెయ్యండి అన్నారు. అంటే తప్పకుండా స్వామి మేము బయలుదేరుతాం అన్నారు. అని విశ్వాసమును చూస్తున్నారు స్వామి, చేస్తారా వీళ్ళు?
మొట్టమొదట ఏం చేయాలంటే మందర పర్వతాన్ని తీసుకెళ్లి సముద్రంలో పెట్టాలి. వెంటనే ఇవాల్టి రోజునైతే మనం ఏమంటాం, how is it possible, మందర పర్వతాన్ని తీసుకెళ్లి సముద్రంలో ఎలా దింపుతామండి, సైన్స్ కందది విషయం అంటాం మనం. భగవత్ సంబంధమైన విషయమునకు ఇతరమైనటువంటి హేతువునకు ఎంత తేడా వస్తుందో చూడండి. వాళ్ళు ఏది మాట్లాడుతున్నారు అసలు అన్నది మీరు అర్థం చేసుకుందరు. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, త్వష్ట ప్రజాపతి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి మాకు ఒక వాడి కోల కావాలి అంటే తౌగాలు తౌగాలంటారే, ఇంట్లో గడ్డవి చెక్కుతుంటారు, అటువంటి తౌగాలు ఒకటి తయారు చేయి అన్నారు. అంటే త్వష్ట ప్రజాపతి తయారు చేసి ఇచ్చాడు. ఎందుకని అడిగాడు. మందర పర్వతం కింద తవ్వేస్తాం, దాన్ని ఊడ తీసి పట్టుకెడతాం సముద్రానికి అన్నారు. సరే, అదేట్రా అలాంటి పని ఏమిట్రా అనలేదు. శ్రీమన్నారాయణుడు చెప్పాడు అన్నారు. అయితే చేసి ఇచ్చేస్తానన్నాడు. విశ్వాసం ఉన్న వాళ్ళ బ్యాచ్ అంతటిని మీకు చెప్తున్నాను. విశ్వాసం లేని వాళ్ళ బ్యాచ్ ఒకటి వస్తుంది. ఎందుకు పోతుందో ఐశ్వర్యం, ఆయన ఆ మాట ఎందుకన్నాడో మీరు చూద్దురు గాని. కాబట్టి క్షీరసాగరమథనం విన్న తరువాత ఇందులో ఎవరు రాక్షసులో ఎవరు దేవతలో బయటికి వచ్చేస్తుంది స్మా అని వ్యాసుల వారి తీర్పు. కాబట్టి ఏమవుతోంది, తౌగాలు పట్టుకుని వెళ్ళి ఇప్పుడు ఆ మందర పర్వతం యొక్క పాదముల యందు తవ్వుతున్నారు. తవ్వుతుంటే పెద్ద గొయ్యి పడింది. గొయ్యి పడిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, మందర పర్వతాన్ని తీసుకెళ్లి సముద్రంలో దింపాలి. అందుకని దానికి కొన్ని తాళ్లు వేశారు, దాన్ని ఊపుతున్నారు. పోతన గారు ఎంత లైవ్ టెలికాస్ట్ ఇచ్చారో తెలుసా అండి భాగవతంలో. దీన్ని ఊపుతున్నప్పుట వాళ్ళు కొన్ని కొన్ని అరుపులు అరిచారట. అంటే ఇప్పుడు వాళ్ళు చేస్తున్నది ఏమిటంటే, వాళ్ళు దేవతలు అయి ఉండొచ్చు, అగ్ని మండిస్తాడు, వాయువు వీస్తాడు, కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఫిజికల్ వర్క్ చేస్తున్నారు. ఆయన పెద్ద ఆఫీసర్ గారు, కానీ ఇవాళ ఆయన ఏం చేస్తున్నాడు, ఏదో చాలా ముఖ్యమైన పని వచ్చి ఆయన ఇంట్లో అటక మీద ఉన్నటువంటి పెద్ద పెద్ద గుండిగలవి కిందకి దింపాల్సి వచ్చింది. ఏదో లుంగి జాగ్రత్తగా పైకి కట్టుకుని చొక్కా విప్పేసి బనీ విప్పేసి ఆఫీస్కి వెళ్ళినప్పుడు సూట్ వేసుకుని అటకెక్కడగా అన్నీ విప్పేసి ఓ లుంగి పైకి కట్టుకుని చొక్కా బనీని విప్పేసి చెమటలు పట్టేసి జుత్తంతా మీదడిపోయి అటకెక్కి ఆ గుండికి దింపి కిందకి ఇస్తున్నాడు కూడా, ఒరేయ్ జాగ్రత్త, ఆ జరుపు జరుపు అంటారు చూసారా. ఫిజికల్ వర్క్ చేసేటప్పుడు ఒక లక్షణం ఉంటుంది, శబ్దం కలుస్తుంది. అందుకే మీరు చూడండి, బాగా బరువు పని చేసేవాళ్ళు ఉంటారు. ఒక పెద్ద సిమెంటు స్తంభాన్ని తోస్తున్నారు అనుకోండి, వాళ్ళు ఈ పాటకు అర్థం ఉంటుందా అని మీరు అడిగారు అనుకోండి, ఆ పాటకు అర్థం ఏమి ఉండదు, కానీ వాళ్ళు ఒక గమ్మత్తైనటువంటి పాటలు పాడుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా చూడండి, రెండు బ్యాచ్లు అయిపోతారు. ఆ ముందున్న వాళ్ళు ఏదో పట్టుకుని లాగుతూ ఉంటారు, వెనకనున్న వాళ్ళు సాధారణంగా అంత బరువు ఎత్తేటప్పుడు ఈ గుణపాల్లాంటి వేసి కొంచెం ఇలా తేలుస్తూ ఉంటారు. వీళ్ళు ఒక్కొక్క అంగుళం లాగుతుంటారు. రాజమండ్రి రైలు ఐసోప్ అంటుంటారు. ఏంటి రాజమండ్రి రైలు ఐసోప్ ఏంటి అని ఏమిటంటే అది భావన లేదు, ఆ పాట తప్పు, అలా మీరు రాయకూడదు, దానికి పల్లవేది చరణం ఏది అని మీరు అడగకూడదు, వాడు గుణపం పెట్టి కొడతాడు. అలా ఎందుకంటాడంటే వాడు అలా అండంలో శబ్దములోంచి శక్తి వస్తుంది. శబ్ద బ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ. అప్పుడు మీరు ఈశ్వర దర్శనం చెయ్యాలి. ఆహా అమ్మా, అటువంటి అర్థం లేనటువంటి నోటిలోంచి వచ్చిన శబ్దము వలన వాడిలో శక్తిని పెంచి ఫలమును చేకూరుస్తున్నావు, పాషాణమును కదుపుతున్నావు. ఇంత శక్తి కంటికి కనపడకుండా పాషాణాన్ని కదుపుతోంది. దీనికి శబ్దము ఆలంబనమైనది. కాబట్టి ఏం చేస్తున్నారట వీళ్ళందరూ? పదవులు మర్చిపోయి అరుస్తున్నారట. ఆ జరుపు జరుపు, తోసేయి, జాగ్రత్త, పడిపోతుంది, పట్టుకో అని అరుస్తున్నారట. లైవ్ టెలికాస్ట్ ఇచ్చారండి పోతన గారు అని జాగ్రత్తగా మందర పర్వతాన్ని అటు ఇటు ఊపేరట. ముందరి కదలాలి కదా, అది కదిలింది. కదిలిన తర్వాత ఒరే జాగ్రత్త, ఎత్తుకోండి ఎత్తుకోండి అన్నారు. అన్ని వేపుల నుంచి దాన్ని ఎత్తుకున్నారు. పట్టుకోండి, పడిపోతుంది, ఓ పక్క పడిపోతుంది అన్నారు. మనం చేసే పనే వాళ్ళు చేశారు. పొడుగు వాళ్ళు ఓ పక్కన చేరిపోయారు, గభాలన కొంచెం పైకెత్తేశారు, ఇటువైపు వాళ్ళు పట్టుకోలేపారు, అది మీద పడిపోయింది. మీద పడిపోయేటప్పటికీ దీని తాత్విక అవగాహన వింటే ఆశ్చర్యపోతారండి. ఇది మీద పడిపోతే కొంతమంది చచ్చిపోయారు, కొంతమంది పారిపోయారు. అప్పుడు వీళ్ళందరూ పక్కన నిలబడి అన్నారు పడిపోయాక, ఒరే మనకు ఆయన మందర పర్వతాన్ని తీసుకెళ్లి పాలసముద్రంలో పెట్టమన్నాడు, ఆయన చెప్తే మనం వెంటనే మందర పర్వతాన్ని ఎత్తేసాం, కానీ అయ్యా అది అలా వెళ్ళేటప్పుడు పడిపోయి మీద పడిపోతుందేమో, చచ్చిపోతామేమో, మీరు ఓసారి రెండుని మనం అడగలేదేమిట్రా, ఓసారి అడిగితే ఆయనే వచ్చి అసలు దీన్ని ఎలా తీసుకెళ్లాలో చెప్పును కదా, ఇది చెప్పిన వాడు రాడా వస్తాడరా, మనమే పిలవలేదు అన్నారు. చూడండి ఎంత వాళ్ళకి అప్పుడు కూడా నమ్మకమో చూడండి. ఆయన వస్తే ఎంత బాగుండో, మనం చచ్చిపోయాం కదరా కొంతమంది నిష్కారణంగా అన్నారు. ఎంత విశ్వాసంతో ఉన్నాడో చూడండి కష్టంలో కూడా. వెంటనే వాళ్ళు ఈ మాట అనుకున్నారట. గరుడారోహకుడై గదాధిధరుడై కారుణ్య సంయుక్తుడై హరికోటి ప్రభతోనుహో వెరవకుండంచుం ప్రదీపించి తగ్గిదిగేలన్ నలువంద కందుకము మట్కింబట్టి క్రీడించుచున్ కరుణాలోక సుధున్ సురాసురుల ప్రాణంబుల్ సమర్థించుచున్. వెంటనే బ్రహ్మాండమైనటువంటి వేదమంత్రాలు వినపడ్డాయి. సామవేదము యజుర్వేదము వినపడుతూ గరుడు చక్రాల రెక్కలల్లారుస్తూ వచ్చేశాడు. ఆ బంగారు రంగులో ఉన్నటువంటి పక్షి మించి శ్రీమన్నారాయణుడు కిందికి దిగాడు. ఇంతమంది ఎత్తలేని దాన్ని కందుకమున్ బంతి పట్టి అందరికీ పడిపోయారా, ఎందుకురా అలా పడిపోయారు, నేను తీసుకెళ్లి పాలసముద్రానికి ఒడ్డును పెట్టేస్తాను, మీ అందరూ అక్కడికి వచ్చేసేయండి చిలుకుదురు కానీ అని గరుత్మంతుడిని ఎక్కేసి బంతి ఆడుకున్నట్టుగా మేరు పర్వతాన్ని ఆ మందర పర్వతాన్ని ఇట్నుంచి ఈ చేతిలోకి ఈ చేతిలోంచి ఈ చేతిలోకి వేసుకుంటూ ఇలా ఇలా ఆడుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
వెళ్ళిపోతుంటే వీళ్ళందరూ చూశారు, చూసావా అనుకునేటప్పటికి వచ్చేసాడు, ఇది మన స్వామి అంటే పరిగెత్తండి పరిగెత్తండి పాలసముద్రం దగ్గరికి అని వీళ్ళందరూ మళ్ళీ పాలసముద్రం దగ్గరికి పరిగెత్తుకొచ్చేసారు. స్వామి అన్నారు గరుత్మంతుడితోటి, ఒరే వీళ్ళు నేను దగ్గర లేకపోతే కొంచెం బెంగెట్టుకుంటున్నారు, అందుకని నేను దగ్గర ఉంటాను ఇంక ఇక్కడి నుంచి. ఇదండి ఆయన ప్రసన్నత, ఆయన అవసరం ఏంటి, అంతటా ఆయన ఉన్నాడు, మళ్ళీ ఏమైనా వస్తే పిలవండి అనలేదు. ఈ కొంచెం నేను దగ్గర ఉంటాను, వీళ్ళకి కొంచెం ఇబ్బందులు వచ్చేట్టున్నాయి, తెలియట్లేదు పాపం పిల్లలకి ఎలాగ హ్యాండిల్ చెయ్యాలో ఈ వెంచర్, అందుకని నేను ఇక్కడే క్యాంప్ చేస్తాను కొన్నాళ్ళు సగుణంతో. అందుకని చెప్పి గరుత్మంతుడా ఇప్పుడిప్పుడు నేను మళ్ళీ వెళ్ళేది ఏమి ఉండదు, ఆఫీసర్ గారు ఇవాళ నేను ఎక్కడికి వెళ్ళను అన్నాడు అనుకోండి, ఇవాళ ఇన్స్పెక్షన్కి వెళ్ళను, నాలుగు వందల ఫైల్స్ ఉండిపోయి ఇవాళ ఫైల్స్ అన్ని డిస్పోజ్ చేసేస్తాను అన్నప్పుడు ఏం చేస్తాడు? ఏమైనా నీకేదో సొంత పని ఉందన్నావు కదా, పాపం రాత్రి పగలో క్యాంపులు తిరుగుతున్నావు, ఇవాళ నువ్వు కార్ ఆఫీస్లో పెట్టేసి క్యారేజ్ వచ్చేస్తోంది ఇంటి నుంచి, మా అబ్బాయి వచ్చాడు క్యారేజ్ కూడా వచ్చేస్తుంది, భోజనానికి కూడా వెళ్ళను, నీ పని ఏమైనా ఉంటే నువ్వు చూసుకో అంటాడు. ఏమైనా టీఏ బిల్ అవి ఉంటే రాసుకో ఎక్కడో కూర్చుని, అందుకని నేను ఇవాళ నేను ఎక్కడికి బయటికి వెళ్ళను అంటే ఆయన డ్రైవర్ గారు కారు షెడ్లో పెట్టేస్తే ఆఫీస్కి వస్తున్న వాడికి తెలిసిపోతుంది, ఓహో ఇవాళ అయితే ఆఫీసర్ గారు ఎక్కడికి వెళ్ళరు, ఫైళ్ళు డిస్పోజ్ అయిపోతున్నాయని. అలాగా ఆయన గరుత్మంతుణ్ణి పంపించేశాడు. అంటే మీకేమిటి అర్థం అవుతుంది, ఇక్కడే ఉంటాడు. అంతటా వ్యాపించి ఉన్నవాడు ఈ చిన్న మొరకి ఎంత లొంగిపోయాడో చూడండి. ఇక్కడే సగుణముగా ఉండిపోతున్నాడు. ఎవరిని రక్షించడానికి? దేవతల్ని దానవుల్ని కూడా. రక్షణ ఎలా అవుతుంది? శిక్షణ ఉంది కదా అందులో, శిక్షణ కూడా రక్షణ ఈ పాఠం నేర్చుకుంటే. కాబట్టి ఇద్దరినీ రక్షించడానికి అక్కడ ఉన్నాడు. ఈ మాట ఎంత పెద్ద మాట అండి. నాన్నగారు పిల్లాన్ని కొట్టాడు అనుకోండి, నాన్నగారు పిల్లాన్ని శిక్షించాడు అనకూడదు, శిక్షణ రూపమునందు రక్షణ చేశాడనాలి. కొట్టి పిల్లాన్ని బాగు చేస్తున్నాడు తండ్రి. కాబట్టి ఇద్దరినీ రక్షించడానికి ఆయన వచ్చారు. వచ్చి ఉదయ్ దీనికి ఇప్పుడు వాసుకుని చూడదాం, అలా రమ్మంటే ఏం రాడైనా మీరు నచ్చ చెప్పండి, ఏం పర్వాలేదయ్యా, నిన్న అలా ఏం నలిపేయం అని చెప్పండి, తీసుకురండి, ఒళ్ళు నొప్పిడుతుంది కదా బాబోయ్ ఈ పర్వతానికి చుట్టుకుంటే అంటాడు, గుండ్రంగా దీన్ని చెక్కండి మెత్తగా ఉండేటట్టు, ఆ తాడు అటు కిందకి పైకి చల్ల చెయ్యడం రాని వాళ్ళు ఆ తాడు పట్టుకుని లాగేటప్పుడు ఏమవుతుందంటే అలవోకగా ఈ చేత్తో తాడు లాగుతున్నప్పుడు ఈ తాడు వదలాలి, మళ్ళీ ఈ తాడు లాగుతున్నప్పుడు ఈ తాడు వదలాలి. అలా లాగేటప్పుడు బ్యాలెన్సింగ్గా లాగాలి, లేకపోతే ఈ కవ్వం వెళ్ళి కుండకి తగిలి కుండ పగిలిపోతుంది. అలాగని అది లోపలికి దిగిపోయినప్పుడు మీరు చర్ చెస్ అని తిప్పేశారనుకోండి, పెరుగంతా చిందిపోతుంది. కవ్వం పైకి తేలిపోయింది అనుకోండి, అంచులకి తగిలేసి ఒక్కొక్కసారి కవ్వం పైకి వచ్చేస్తుంది. అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, అందంగా ఇటు వదలాలి ఇటు వదలాలి. అందుని కవ్వానికి కింద కట్టకూడదు, పైకి కట్టకూడదు, మధ్యలో కట్టాలి. ఆ తాడు జారిపోనంత శక్తి అక్కడ నిక్షేపింపబడాలి. అలా చల్ల చెయ్యాలి. అంటే నీకేమైనా అనుభవం ఉందా అని మీరు అనుకోకండి. అందుకని అలా చల్ల చెయ్యాలి. ఆ చల్ల చేయడం ఒక పెద్ద ప్రావీణ్యం, అది గొల్లలు చేస్తారు. అందుకని పోతన గారు అన్నారు పెద్ద గొల్ల కృష్ణుడు ఇవ్వాలన్నారు. శ్రీమన్నారాయణుడు ఈనాడు పెద్ద గొల్లవాడు అన్నారు. ఎందుకని అంత బాగా చల్ల చేయిస్తున్నాడు కాబట్టి. అందుకని చెక్కించాడు. చెక్కించి వాసుకుని తీసుకొచ్చాడు.
తీసుకొచ్చి ఆ వాసుకుని చుట్టారు. చుట్టి ఇప్పుడు ఆ మందర పర్వతాన్ని పాల సముద్రంలోకి పెట్టారు. పెట్టి ఇది మునిగిపోకూడదు, మునిగిపోనంతగా తేల్చి పట్టుకోవడంలో ఒడుపు ఉండాలి. పట్టుకుని తిప్పుదాం అటు ఇటు అందరం, కాబట్టి జాగ్రత్తగా పట్టుకోండి. ఓ కర్రో ఏదో ఉంది కదండి, మరి తాడు కట్టాలి. వాసుకి తనంత తాను జీవశక్తి, అది భూమిని భూమి యందు సర్పములకు రాజు, అందుకని తాను అలా పట్టగలడు. తను చుట్టి ఉన్నప్పుడు మనం తిప్పాలి జాగ్రత్తగానే. రండి అని దేవతల్ని పిలిచి, ఒరే మీరందరూ తలలు పట్టుకోండి అన్నాడు. దానవుల్ని పిలిచి మీరందరూ తోక పట్టుకోండి అన్నాడు. అనగానే దేవతలందరూ వెళ్ళి గబగబా తలలు పట్టుకున్నారు, రాక్షసులందరూ వెళ్ళి తోక పట్టుకున్నారు. ఇప్పటి వరకు దైత్యులు భగవంతుడి మాట తిరస్కరించడం అంటే ఏమిటో మీరు చూడండి. రాక్షసులు వాళ్ళు అన్నారు వెంటనే శ్రీమన్నారాయణుణ్ణి చూసి, స్వచ్ఛమైన పణంబు మీరలు చక్కపట్టి మధింపగా పుచ్చమేటికి మాకు పట్టగా పురుషత్వము కలిగి మే మచ్చమైన తపోబలాధ్యాయనాన్వయంబుల వారమై ఇచ్చయింతుమే తుచ్చవృత్తికి ఇండు మాకు ఫణాగ్రముల్. ఏమిటయా రాజ్యం మాది, ఇప్పుడు ఇంద్రుడికి రాజ్యం పోయింది, మేము మహాపండితులం, మహాతపస్సు చేసిన వాళ్ళం, పరిపాలకులం, మేము తోకట్టుకోవడం ఏమిటి, మీరు తలకాయ ఎట్టుకోవడం ఏమిటి? పాము తోకట్టుకోమన్నాడు రా అని సంతోషించాలి. వాళ్ళు తలకాయలు ఎట్టుకుంటా ఉంటున్నారు. మీరు తలకాయ ఎట్టుకున్నారు కాబట్టి నేను తలకాయే పట్టుకుంటాం, మీరే తోకట్టుకోండి. మేము ఇంత తెలివి తక్కువ వాళ్ళమా, మేమెందుకు పట్టుకుంటాం, తుచ్చమైన తోక మేమెందుకు కట్టుకుంటాం, మీరేమో చక్క తలకాయలు ఎట్టుకుంటారా, స్వచ్ఛమైన తలకాయలు అక్కర్లేదు, మేమే తలకాయలు ఎట్టుకుంటాం. అంటే ఇది ఎలా ఉంటుందో తెలుసా అండి, అవతలవాడు ఏ పని చేస్తానంటాడో అలాంటి పనే అవతలవాడు చేయడం. ఎందుకనంటే తను వృద్ధిలోకి రావడానికి కాదు, అవతలవాడు ఎలా చెప్పాడు అలా. నాకు ఒక విషయం జ్ఞాపకానికి వస్తుంది. మా మామయ్య ఒక ఆయన ఉండేవాడు, ఆయనకు ముగ్గురు కొడుకులు. ఓ రోజు నేను విశాఖపట్నం వెళ్ళినప్పుడు పెద్ద కొడుకుని పిలిచి, ఒరే నువ్వు ఏమవుతావురా అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నేను విమానం డ్రైవర్ అవుతాను నాన్నగారు అన్నాడు. కొంచెం అదోలా చూసి, అలా ఎందుకు అవ్వాలనుకుంటున్నావు అన్నాడు మా మామయ్య. అంటే రోడ్డు మీద ఏదైనా వెళదాము అంటే ఆ కారు జీపు అన్నీ అడ్డొస్తాయండి, ఆ పడిపోతుంటే విమానానికి అయితే ఏం అడ్డుండో హాయిగా వెళ్ళిపోవచ్చు, ఎటు పడితే అటు, విమానం డ్రైవర్ అవుతాను నాన్నగారు అన్నాడు. వాడు ఆ కోణంలో చూశాడు, అందుకని నేను విమానం డ్రైవర్ అవుతాను. ఆల్రెడీ బాగానే ఉంది, ఫోన్లే పైలట్ ఆఫీసర్ బాగానే ఉంది కదా, సరే అలా నువ్వు అవ్వచ్చు, నేను సంతోషించాను. రెండో వాడిని పిలిచి, ఒరే నువ్వేమవుతావు అన్నాడు. అంటేనా వాడు పెద్దవాడు ఏం చెప్పాడో అదే కోణంలో ఆలోచించాడు. ఆలోచించి, నాన్నగారు నాన్నగారు నేను కారు డ్రైవర్ అవుతానన్నాడు. ఎందుకు అవుతావు అన్నాడు. కొంచెం బాధపడి, పోన్లే సొంత కారు అనుకుందాం అందాక అనుకుని కారు డ్రైవర్ ఎందుకు అవుతావు అన్నాడు. అంటే నాన్నగారు స్కూటర్ కానీ సైకిల్ కానీ అయితే వెళ్తున్నప్పుడు పడిపోతే దెబ్బలు తగులుతాయండి, కారు అయితే ఇలా పడిపోదు కదా, మహా అయితే ఇలా ఆగిపోతుంది, కారు గుద్దుకుంటుంది కానీ నాకేం గుద్దుకోదు కదా అన్నాడు. సరే వీడి పని కూడా బాగానే ఉంది అనుకున్నాడు. మూడో వాడిని పిలిచి నువ్వేమవుతావు అన్నాడు. నాన్నగారు నేను రిక్షా తొక్కుకుంటాను అన్నాడు. అదేమి అన్నాడు. ఎప్పుడైనా కారు పడిపోతే ప్రమాదం జరిగి తీరుతుంది. రిక్షా పడిపోతే ఏమీ అవదు పెద్ద ప్రమాదం, అందుకని రిక్షా తొక్కుకుంటానన్నాడు. కాబట్టి పెద్దవాడు మొదలుపెట్టిన కోణం మూడో వాడి దగ్గరికి వెళ్ళేటప్పటికి అధోగతి అయింది. అలా ఈ దానవుల్లో ఒకడికి వచ్చింది ఆలోచన, వాళ్ళు తలకాయలు పట్టుకోవడం ఏంటి, మనం తోకలట్టుకోవడం ఏమిటని. ఇది ఆఖరికి విప్లవం చేసి వీళ్ళు శ్రీమన్నారాయణుణ్ణి ఎదిరించారు. ఆయన చెప్పారు, మనం పట్టుకుందాం, ఏదైతే ఉందిరా తాడు ముక్క అటు ఇటు సమానంగా తిప్పాలి, దాన్ని తలలు పట్టుకుంటే ఏంటి, తోకలు పట్టుకుంటే ఏంటి. పెద్ద ఆయన చెప్పాడు, ఆయన మాట విందామని లేదు. వీళ్ళు వాళ్ళు పట్టుకున్నది మాకు కావాలన్నారు, అందుకే పాడైపోతారు. అవిశ్వాసము చేత పాడైపోతున్నారు. మీకు అర్థమైపోతుంది కదా క్షీరసాగర మథనం. కాబట్టి శ్రీమన్నారాయణుడు అన్నాడు, వీళ్ళు పాడైపోతారని నాకేదో కోపంతో చెప్పారనుకున్నారు, మీకు అర్థమైందా? గుడి ఎక్కర్లేదు, గోపురం అక్కర్లేదు, ఈశ్వరుడు ఎక్కడున్నాడు, నా వల్లే అంతా జరిగిపోతోంది అనుకున్న వాడి పని అకస్మాత్తుగా ఎందుకు అవుతుందో పాడైపోవడం అన్నది క్షీరసాగర మథనం భాగవతం వింటే తెలుస్తుంది ఎందుకు పాడైపోతారో జనం.